పునరావాసం పోలవరంలో వీళ్ళు తెలుగుదేశం వచ్చిన తర్వాత 3000 ఇళ్ళు తగ్గించేశారు, 3000 మంది లబ్ధిదారులను కోత పెట్టేశారు. ఒకే ఊర్లో మధ్యలో రోడ్డు ఉంటుంది, రోడ్డు అవతల వాళ్ళు మునక గ్రామం కాదు, రోడ్డు ఇటువైపు మునక గ్రామం. అసలు చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఎలా దాన్ని అట్లా నిర్ణయిస్తారు? ఇటువంటి ప్రతి మండలంలో ఉన్నాయి. వాళ్ళ సమస్యను పరిష్కరించాల్సింది పోయి ఎప్పుడో 2016లో ఇచ్చినటువంటి పరిహారం, నిర్ణయించిన పరిహారం తప్ప ఇప్పుడు అప్డేట్ చేయాలి. 2016 తర్వాత 8 సంవత్సరాల్లో 2 సార్లు పోలవరం ఎస్టిమేట్స్ పెరిగినాయి. దానికోసం వాళ్ళు ఢిల్లీ చుట్టూ తిరిగి పైరవీలు చేశారు. అంటే డ్యాము కాంట్రాక్టర్ల కోసం అంచనాలు పెంచుకున్నారు తప్ప పునరావాసం ప్యాకేజీలు ఏ మార్పు లేదు. ధరలు పెరిగినాయి, పిల్లలు పెరిగారు, కుటుంబాలు పెరిగినాయి, అదనపు కుటుంబాలు వచ్చినాయి. 18 సంవత్సరాలు నిండిన వాళ్ళని యాడ్ చేయాల్సింది పోయి ఉన్న వాళ్ళని తొలగించడం ఏం న్యాయం ఇది? ఈ రకంగా ఏ ఊరి పైన ఒక కథ, ఒక విషాదమైన కథ పోలవరంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి పోలవరం తర్వాత, పునరావాసం తర్వాతే పోలవరం, ఇది ఈరోజు ప్రజల నినాదం. అక్కడ నేను పోయిన ప్రతి ఊళ్ళో పునరావాసం తర్వాతే పోలవరం, లేకపోతే మేము అంగీకరించాం, మా పునరావాసం పూర్తి కాకుండా పోలవరం కడతామంటే మేము ఒప్పుకోం అని ప్రజలు తెగేసి చెప్పారు. రామానాయుడు గారు ఇరిగేషన్ మంత్రి, చాలా ప్రాంతాలు తిరుగుతున్నారు, కష్టపడి పనిచేస్తున్నారు. ఒకసారి ఈ పునరావాస గ్రామాలు, మునక గ్రామాలని కూడా విజిట్ చేయాలని కోరుతున్నాను. ఆ రకంగా విజిట్ చేస్తే ప్రజల నుంచి వచ్చే ప్రత్యక్ష విజ్ఞప్తులు తెలుసుకుంటే వారికి కూడా వాస్తవ చిత్రం ఏంటో, అధికారులు చెప్పే వాటిని వినకుండా వాస్తవ చిత్రం ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది. ఆయన ఆ ప్రాంతాలు తిరగాలని కూడా మేము కోరుతున్నాం. దీన్ని, ఈ పునరావాసాన్ని ఉద్యమం రాకుండా చేయడానికి ఇప్పుడు గిరిజనులకు వ్యతిరేకంగా గిరిజనేతలని రెచ్చగొడుతున్నారు. తెలుగుదేశం, బీజేపీ ఇద్దరు పోటీలు పడి గిరిజనేతలను గిరిజనుల మీదకి రెచ్చగొడుతున్నారు. దానికి గిరిజన ఎమ్మెల్యేలని సాధనంగా వాడుకుంటున్నారు. ఇది దురదృష్టకరమైన విషయం. గిరిజన ఎమ్మెల్యేలు యాక్చువల్గా ట్రైబల్ అడ్వైజరీ కమిటీ వేయాలి గిరిజన ఎమ్మెల్యేలతో, ఇంతవరకు వేయలే. ఎందుకు వేయలేదు? 9 నెలల పాటు గిరిజన అడ్వైజరీ కమిటీ వేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ సంక్షేమ పథకాలు కానీ ఇతర సమస్యలన్నీ కూడా గిరిజనులకు సంబంధించిన ప్రతి సమస్య చర్చించాలి. దానికి బదులుగా వేయకుండా గిరిజన ఎమ్మెల్యేలను ఉపయోగించుకొని గిరిజనుల మీదకి, గిరిజనులకు గిరిజనేతలకు మధ్య చిచ్చు పెట్టి గిరిజనేతలను గిరిజనుల మీదకి ఉసుగొలపటం అనేది ఏ విధంగానూ కూడా సరైనది కాదు. అందుకని ఈ రకమైనటువంటి మోసపూరితమైన ప్రకటనలు అసెంబ్లీలో చేయటానికి కూడా వాళ్ళు మానుకోవాలి, చిచ్చు పెట్టేటువంటి మోసపూరిత వైఖరులను మానుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రేపు జూలైలో వరదలు వచ్చేస్తాయి, జూన్ ఆఖరి జూలై వర్షాలు వచ్చినాయంటే వరదలు వచ్చేస్తాయి. అందుకని ఏప్రిల్ మేలోగా పునరావాసం సంగతి వీళ్ళు తేల్చాలి. అప్డేట్ తాజా పరిచిన లెక్కలతోటి కాంటూర్ లెక్కలు మార్చాలి, సర్వేలు చేయాలి, గ్రామాలు కుటుంబాలను సర్వే చేయాలి, చాలా పెద్ద పని. అందుకని మొత్తం యంత్రాంగాన్ని కేంద్రీకరించి 2 నెలల్లో పునరావాసం సంగతి తేలిస్తేనే పోలవరం ముందుకు పోద్ది. లేకపోతే పునరావాసాన్ని చేయకుండా జనాన్ని అక్కడ ముంచేస్తామంటే మాత్రం ప్రజలు సహించరు, తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.